హాయ్ అండి, welcome to A P World Channel. అందరు ఎలాగున్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు చనిపోయిన వాళ్ళకి సాంబ్రాణి వేసుకుంటారు కదా, పెత్తర్ల మాష అంటారు, అదనమాట. ఈ పెత్తర్ల అమావాస్య రోజు మేము ఎలా సెలబ్రేట్ చేసామో చూడండి. స్వీట్లు తీసుకొని వచ్చాము, మిక్చరు, స్వీటు, స్వీట్లలో అదొక రకం అదొక రకం దండిగానే తీసుకొచ్చామండి. ఎందుకంటే ఈ స్వీట్లు పండ్లు ఇవన్నీ మన ఇష్టం అనమాట. మనకి కొన్నైనా తెచ్చుకోవచ్చు, దండిగానైనా తీసుకోవచ్చు, అవన్నీ మన ఇష్టం అనమాట. మేమైతే కొంచెం ఎక్కువనే తీసుకొచ్చాము. ఇక్కడైతే రెండు టెంకాయలు తీసుకొని వచ్చినాం అనమాట. మేము సాంబ్రాణి వేసేది కూడా ఇద్దరికి కాబట్టి సెరొకటి లెక్క రెండు టెంకాయలు తీసుకొని వచ్చాము. తర్వాత పూలైతే రకరకాలుగా తీసుకొచ్చాము అనమాట. ఇప్పుడు పూలన్నీ చాలా ఎక్కువ దొరుకుతాయి కదండి మనకు, కలర్ఫుల్గా అన్నీ. కొన్ని ఒక పది రూపాయలు ఇరవై రూపాయలు కట్టమంటే అన్నీ కలిపి కట్టి పడేస్తారు. అట్లనే తీసుకొచ్చాము. ఒక పూలదండ కూడా తీసుకొని వచ్చాము. జాజి పూలు సీజనల్ పూలు కదండి, అవి పెట్టాలనిపించింది. మనకి సంవత్సరం అంతా దొరకవు, పెడితే బాగుంటుందని చెప్పి తీసుకొని వచ్చాను జాజి పూలు కూడా. మీరు ఒక సినిమా చూసారండి, హాలీవుడ్లో యానిమేషన్ ఫిలిం అనమాట అది. దాని పేరు కోకో. ఆ సినిమాలో కూడా అంతేనండి, ఇట్లా చనిపోయిన వాళ్ళకి ఇట్లా చేస్తారనమాట అన్నీ పెట్టి. అవి ఆత్మలు వస్తాయన్నమాట. వచ్చి అందరు తలాక బుట్ట పట్టుకొని వచ్చుకుంటారు. వాళ్ళు ఏమేమి పెట్టినారో అవన్నీ బుట్టలో పెట్టుకొని తీసుకొని పోతారనమాట సంతోషంగా. అట్లా మా వాళ్ళు ఇది పెట్టినారు, మాకు ఇది పెట్టినారు, మా వాళ్ళు చూడు ఎట్లా పెట్టినారో, ఇంకా ఎక్కువ పెట్టినారు ఇవన్నీ అని చాలా సంతోషంగా తీసుకొని పోతారండి. అట్లనే అనిపించి మేము కూడా అది కల్పితమే అనుకోండి అన్నీ, కానీ అట్లా కొంచెం మనసుకు టచ్ అనిపించింది. అందుకనే చాలా ఎక్కువ పెడితే బాగుంటుందని చెప్పేసి. ఆ సినిమా ఇలాంటి పండగలకు సంబంధించిందే అండి. మా వాళ్ళు గిన ఒకవేళ అలాగే వస్తే వాళ్ళ బుట్టలు ఫుల్ అయిపోవాలన్న విధంగా నేను కూడా అలాగే చేశానండి. తర్వాత వచ్చి నేను బట్టలు కొనుక్కొని వచ్చినామన్నమాట. ఆ బట్టలకి టూ థౌజండ్ అయితే గిన ఇట్లాంటి గిఫ్ట్ ఏదన్నా ఇస్తారంట. మాది టూ థౌజండ్ దాటిందని చెప్పేసి గిఫ్ట్ ఇచ్చినారు. ఇది చిన్నది, ఈ డబ్బాలు కలర్ కానీ బాగుంది. పైన అట్లా పెట్టుకోవడానికి మూతకి అట్లా వచ్చిందనమాట, కింద పడకుండా అట్లనే స్టిక్ అయి ఉంటాయి అన్నమాట. తర్వాత ఒక షర్టు, టవలు, పంచ అందు కొనుక్కొని వచ్చినాము. తర్వాత ఒక చీర కూడా తీసుకొని వచ్చాను. నిన్న షాపింగ్కి పోతే షాపింగ్కి చాలా మంది వచ్చినారండి మాలాగనే సాంబ్రాణి వేయడానికి బట్టలు, స్వీట్లు, పళ్ళు, పూలు ఇవన్నీ కొనుక్కునే వాళ్ళే అనమాట. అందరూ ఏ షాప్ దగ్గర చూడు చాలా బిజీగా ఉండింది. ఈ షర్టు, పంచ ఇవన్నీ కొనడానికి తక్కువ టైం అయిందండి, తక్కువలోనే ముగించేసినాము. ఇంకా తర్వాత చీర కొనడానికని పోయాము అక్కడికి షాప్కి. అక్కడ మాత్రము ఈ చీర సెలెక్ట్ చేశాను నేను. చూడండి బాగుందా? ఇది red red pink mixed colour అనమాట. బార్డర్ కూడా నైస్గా వచ్చింది, చాలా బాగుంది. చీర అయితే చాలా అంటే చాలా స్మూత్గా ఉందండి. ఎంతసేపు కట్టుకున్నా చిరాకు అనిపించదు, అట్లుందనమాట.
ప్రింటెడ్ వర్క్ ఇది చాలా బాగుంది, నాకు చాలా నచ్చింది. ఇంకా నేను ఏమేమి వంటలు చేశానో చూడండి. కలర్ రైస్ చేశాను. ఇవి రొట్టెలు, జొన్న రొట్టెలు అనమాట. నేను చేయలేదు, మా బంధువులు పంపించినారు నాకు. నాలుగు రొట్టెలు పంపించినారు. తర్వాత మటన్ కర్రీ బాగా గ్రేవీగా చేశాను అనమాట. చూడండి చూడండి ఎంత గ్రేవీగా ఉందో, చాలా బాగుంది కదా. తర్వాత వచ్చి ఎగ్స్, ఇవి బాయిల్డ్ ఎగ్గులు రెండు ఉడకబెట్టాను. ఇంకా నైట్ సరిగా తినరు కదా, వేస్ట్ అయితే అని చెప్పి వైట్ రైస్ చేశాను. తర్వాత ఇది బోటి కర్రీ అనమాట. అది మటన్లోనే వేసి వండకుండా సపరేట్గా చేసి పెట్టాను అనమాట దాన్ని. ఇది గోంగూర పచ్చడి. ఇంకా పిల్లలు ప్రే ప్లెయిన్ ఉండే పెరుగే ఎక్కువ ఇష్టపడతారని ఇంకా మాకు మాత్రము ఆనియన్స్ అందు కట్ చేసి పెరుగు పచ్చడి చేసుకున్నాను. తర్వాత ఈ బొగ్గులు కూడా మా బంధువులే పంపించారండి. ఇవి ఇవి అట్ట ఆకులు, భోజనం చేసే ఆకులు అనమాట. మేము చిన్నగా ఉన్నప్పుడు అవే పెట్టేవాళ్ళు. పెళ్ళిళ్ళల్లో అట్లా ఏదైనా ఫంక్షన్లు జరిగినా దాంట్లోనే పెట్టేవాళ్ళు. తర్వాత వచ్చి మేము తెచ్చిన ఐటమ్స్ అన్నీ ఇట్లా అరేంజ్ చేసినాం అనమాట. అది సాంబ్రాణి వేసాం కదా, నిప్పులు ఉన్నాయి. అది పాతదనమాట, దోశ పెన్నెము ఎగబెట్టినాను. ఇట్లా ఇట్లా వేసుకోవడానికి ఎగబెట్టినాను అనమాట. ఈ విధంగా సాంబ్రాణి వేసి పెద్దలకు దండం పెట్టుకోవాలన్నమాట. ఇదండి ఇవాల్టి వీడియో. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి.